Praise lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. సామెతల గ్రంథము రెండవ అధ్యాయము పదకొండవ వాక్యాన్ని మనం చదువుదాం. సామెతల గ్రంథము రెండవ అధ్యాయము పదకొండవ వాక్యాన్ని మనము చదువుకుందాం. బుద్ధి నిన్ను కాపాడును, వివేచన నీకు కావలి కాయును. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, గమనించండి. ఈ యొక్క ఇది ఈ ఉదయకాలమున ప్రభు మనతో ఈ యొక్క వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడండి. బుద్ధి నిన్ను కాపాడును అని మరి దేవుని వాక్యము రాయబడి ఉంది. ఆలోచించండి నా దేవుని బిడ్డలారా. మరి కొంతమంది జ్ఞానం లేకుండా ప్రవర్తిస్తుంటారండి. మరి ఎలా ఏం ఎలా నడుచుకోవాలో, ఏం మాట్లాడాలో, ఎలా జీవించాలో అనేది వారు ఎరుగకుండానే ప్రవర్తిస్తూ ఉంటారు. కానీ వాళ్ళ యొక్క ప్రవర్తన ఒక రోజున వారికే నాశనాన్ని కలుగజేస్తుందని, వారి యొక్క ప్రవర్తన వారినే ముంచివేస్తుందని, కానీ బుద్ధి కలిగి మనం ప్రవర్తిస్తే ఆ బుద్ధి మనల్ని కాపాడుతుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. అంతేకాదండి, అక్కడ దేవుని వాక్యం అంటది వివేచన నీకు కావలి కాయును అని రాయబడి ఉందండి. నా దేవుని బిడ్డలారా, వివేచన అంటే త్వర తొందరపడకుండా ఆలోచించండి. వివేచన కలిగి మనము మాట్లాడుతున్నప్పుడు, మనం ప్రవర్తించినప్పుడు మరి దేవునికి అనుకూలంగా మరి భక్తి కలిగినటువంటి ప్రవర్తనలో మనము నడిపించబడినప్పుడు, ఒక సన్మార్గంలో మనం జీవించినప్పుడు ఆ యొక్క మనం చేసినటువంటి ఆ యొక్క సత్క్రియలే మనకు కావలిగా ఉంటుంది, మనల్ని కాపాడుతుంది. హల్లెలూయా. కనుక నా దేవుని బిడ్డలారా, మరి దేవుని యొక్క సన్నిధానికి, దేవుని యొక్క మందిరానికి వెళ్తున్నటువంటి మనము, ఆయన రక్తము చేత కడగబడిన మనము, వాక్యాన్ని వింటున్నటువంటి మనము, మన జీవితాలలో ఇటువంటి మరి ఆలోచన కలిగినటువంటి ప్రవర్తన మనము చేసినప్పుడు ఉన్నప్పుడు మనకు అది ఎంతగానో ఆశీర్వాదకరమని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక నా దేవుని బిడ్డలారా, మరి దేవుని వాక్యం ద్వారా కలిగే బుద్ధి వేరు, ఈ లోకం ద్వారా కలిగే బుద్ధి వేరండి. కనుక ఈ లోక ద్వారంగా ఈ లోకపరమైనటువంటి బుద్ధి ఎటువంటిది అని అంటే నీచమైనది, అపవిత్రమైనది, లోకానుసారమైనటువంటి వాటి మీద మనసు నిలిపేది. కానీ వాక్యం ద్వారా కలిగే బుద్ధి ఎటువంటిది అని అంటే పరిశుద్ధమైనది, నిర్మలమైనది, ఆ యొక్క నా దేవుని బిడ్డలారా, ఆ అనుభవము దేవునికి ఎంతగానో అనుకూలమైనది. కనుక ఆ రీతిగా ప్రభు మనల్ని నడిపించినట్లుగా ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగలిగిన దేవానికి వందనాలయ్యా. ఉదయకాలమందు నా తండ్రి మీరు మాట్లాడుచున్న ప్రతి మాటల కొరకై నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ప్రభా, మీరే కృపచూపమని అడుగుచున్నానయ్యా. ఇదిగోనైనా అయా, నీయే నీవేనైనా మాకు బుద్ధిని దయచేయండి, వివేచనను నా ప్రభా మీరు దయచేయమని, ఆ రీతిగా నడుచుకునే కృప నా తండ్రి మీరు అనుగ్రహించమని, ఈ వాక్యం విన్నటువంటి ప్రతి వారిని కూడా మీరు ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.